Delhi airport ఘటన మరొక ముందే ఇప్పుడు గుజరాత్లో కూడా అటువంటి ఘటనే ఒకటి నమోదైంది. ఈ ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఏమైనా కారణాలు ఏమైనా కావచ్చు, కూలిపోవడం అనేది కామన్ అయిపోయింది. ఇక బీహార్లో చూసుకుంటే అక్కడ కట్టిన ఫ్లైఓవర్లు జస్ట్ ఒక సంవత్సరం కాల వ్యవధి కూడా నిండకుండా కూలిపోతున్న పరిస్థితి. ఓవరాల్గా ఈ ఇంపాక్ట్ ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విపక్షాలు వాటిని ఆయుధంగా చేసుకుని సంధిస్తాయి, విమర్శల్ని సంధిస్తాయి. సో తాజాగా ఢిల్లీ ఎయిర్పోర్టు ఘటన మరొక ముందే గుజరాత్లోని కోటా ఎయిర్పోర్ట్లో అలాంటి ఘటన జరిగింది. రాజ్కోట్ ఎయిర్పోర్ట్లోని ఓ టెర్మినల్ పైకప్పు ఇవాళ ఉదయం కూలిపోయింది. గుజరాత్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఈదురుగాలులకు ప్రయాణికుల పికప్ డ్రాప్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి టెర్మినల్ పైకప్పు ఒక్కసారిగా కూలిపోయింది. ఈ వీడియో వైరల్గా మారింది. అయితే ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. గుజరాత్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఐఎండీ తుఫాన్ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే 5 రోజుల పాటు పరిస్థితి ఇలాగే ఉంటుందట. ఇకపోతే సౌత్ గుజరాత్కు ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సరే, ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఇలాంటి కూలిపోవడాలు అనేవి కామన్ అయినప్పటికీ కూడా జనరల్గా చాలా వరకు నిర్మాణాలు ఏ స్థాయిలో అంటే ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయడమే కాదు, అవి ఎవరికి అప్పగిస్తున్నాము, ఆ క్వాలిటీ చెకింగ్ మేనేజ్మెంట్ ఉంటుంది కదా, అది కనుక సరిగ్గా అబ్జర్వ్ చేయకపోతే పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్లుగా తయారైపోతుంది. కాబట్టి ఈ దిశగా కేంద్రం చాలా శ్రద్ధ వహించాల్సి ఉంది.